హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మనము ఒక పురాతనమైన వస్తువులు, పాతకాలపు వస్తువులు చూపించడం కోసం ఒక ప్రాంతానికి వచ్చామండి. ఇక్కడ నిజంగా ఉన్న వస్తువులు చూస్తుంటే అసలు మతి చెదిరిపోతుందన్నమాట. అంత పురాతనమైనవి, అంత అందంగా ఉన్నవి, అంత నైపుణ్యత కలిగినటువంటి ఈ వస్తువులు చూడటానికి చాలా చిత్రంగా ఉందండి. ఈ స్తంభాలన్నీ చూసారా, పూర్వకాలం ఇంటికి ఎదరుండేవి మండువలుగులకి ఆ స్తంభాలండి అవి. ఈ వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్స్ పూర్వకాలంలో గోడల పక్కన ఉండేవి కదా, కొన్ని కొన్ని ఇళ్ళల్లో ఇప్పటికీ కనపడతాయి అన్నమాట. అసలు నిజంగా చూస్తుంటే చాలా అసలు విచిత్రంగా ఉన్నాయండి ఇవన్నీ మంచాలు. పూర్వం కాలం నాటి పందిరి మంచాలు, తర్వాత వాటికి ఉన్న బొమ్మలు చూసారా, చెక్కుడు నైపుణ్యత ఎంత బాగుందో. గుమ్మం అండి ఇది, పెద్దది మండువాలో వెళ్ళి ఫ్రంట్లో ఉంటుంది గుమ్మం అది. ఆ గుమ్మం అన్నమాట అది. చూడటానికి ఎంత బాగుందో చూసారా. నిజంగా అలాంటివి ఎక్కడ మనకి ఒక చోట ఇవి ఉంటే నేను తీయటానికి వెళ్ళాను, వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం కారణంగా నేను తీసానండి. చూస్తున్నా అసలు మీకు ఆ స్తంభాలు ఇప్పట్లో కూడా చాలామంది రీమోడల్లో ఇల్లులు కట్టుకున్నారు ఆ స్తంభాలు పెట్టుకుని. టేబుల్స్ వాటిలో కొన్ని ఉయ్యాలు, ఇది చెక్క ఉయ్యాలు. పూర్వకాలంలో చిన్నపిల్లల్ని ఉయ్యాలు వేసి మరి ఊపేవారు, అప్పుడు కానీ వాళ్ళు నిద్రపోయేవారు కాదు. ఆ ఉయ్యాలండి ఇది. నిజంగా మరి వీళ్ళు సేకరించిన వస్తువులు చాలా బాగున్నాయి కదా. వీటిని కూడా వీళ్ళు మళ్ళీ మనకి కావాలితే అమ్మేస్తారండి. ఇవి కొన్ని కొన్ని రిపేరింగ్లు చేసి కూడా వీళ్ళు అమ్ముతారు. ఇదిగోండి, ఇది అప్పట్లో డ్రెస్సింగ్ టేబుల్ అన్నమాట. ఎంత బాగుంది చూసారా. Old is gold. మూడు అరలు ఇచ్చారు వీళ్ళకి, మూడు అరల్లోనూ మూడు రకాలుగా ఉంది చూస్తున్నారుగా. ఇంతే కాదండి, ఇంకా ముందుకెళ్తే ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి కళాఖండాలు చూడటానికి. అసలు టేబుల్ చూడండి, ఏనుగు దంతాలతో చేశారన్నమాట అది. టీ బాయ్ ఎంత బాగుంది సార్. ఏదైనా ఓల్డ్ వస్తువులు ఏంటడికి ఎంత బాగుంటాయంటే నైపుణ్యత సూపర్, అసలు వర్ణించలేం. ఈ ఒక రకం స్తంభాలు ఇట్లా మళ్ళీ పట్టుకెళ్ళి పైన పెంట్ హౌస్కి కానీ లేకపోతే కింద మండువ టైప్లో కానీ వేస్తారన్నమాట. చాలా బాగుంది కదా. ఈ వస్తువులు అన్నీ కూడా మనకు సర్వసాధారణంగా ఎక్కడ కానీ కనిపించవండి. ఒక చోట ఉన్నాయంటే నేను ఇవన్నీ వెళ్ళాను చూసారా. ఇవన్నీ కూడా సినిమాల్లో వాళ్ళు మళ్ళీ సెట్టింగ్స్ కోసం కూడా ఉపయోగిస్తున్నారంటండి. సెట్టింగ్లు పూర్వకాల టైపులో ఇల్లులు కడతారు కదా, ఆ టైప్లో కూడా వాళ్ళల్లో ఉపయోగిస్తున్నారంట. వీళ్ళు చెప్పారండి, మా సామాన్లు కూడా చాలా సినిమాలకి మేము అద్దెకిస్తూ ఉంటామండి, తీసుకెళ్తారండి అక్కడి నుంచి. ఇదిగో మంచం చూసారా, పందిరి మంచం, ఇది ఒరిజినల్ క్వాలిటీ. పూర్వకాల రాజులు వాడిన కత్తులండి. గంగాళాలు కూడా సినిమాల్లో చూపిస్తారు. పూర్వకాలం రాజులు వాడారు కదండి కత్తులు అవి మాట. నిజంగా ఇది చూస్తే చాలా ఆశ్చర్యపడ్డానండి నేను. మనం ఎక్కడున్నామా అనిపించింది మాట. వాళ్ళ సేకరణ అంత గొప్పగా ఉంది. ఇవి కూడా మనకి ఎక్కడో కానీ కనపడవు. ఈ గంగాళాలు అనేవి పూర్వకాలం రాజులు పెద్ద పెద్ద ఇళ్ళల్లో ఉండి నీళ్లు గట్ట పోసేవారు అందులో. చూడండి, ఇక్కడ చూడండి, మరసెంబులు, ఏనుగులు, చూసారా? అస్సలు నిజంగా ఇక్కడ చూస్తుంటే చాలా అమేజింగ్గా ఉందన్నమాట. చూసారా, పూర్వకాలం నాటి దీపస్తంభాలు అయ్యని, పెట్రోమాక్స్ లైట్. దీనికి వరకు పూర్వం దీన్ని వెలిగించే వరకు కరెంట్ తక్కువగా ఉన్న కాలంలో. ఇప్పుడైతే కరెంటు ఛార్జింగ్ లైట్లు వచ్చాక దాన్ని పట్టించుకోవట్లేదు, వదిలేశారు. కిరోసిన్ కూడా లేదు. ఇదిగో చూసారు లాంతర్లు, రకరకాల రకరకాల లాంతర్లు ఇవన్నీ. ఈ లాంతర్లు మనం చూడాలంటే ఎక్కడోగానే మనకు కనిపించవండి. ఈ లాంతర్ల విషయానికి వచ్చేసరికి చాలా అమేజింగ్ అన్నమాట. నిజంగా చూడటానికి చాలా బాగున్నాయి. ఎన్ని రకాల లాంతర్లు ఉన్నాయంటే మామూలుగా లేవు. అసలు ఇక్కడ చూస్తుంటే ప్రతి వస్తువు చిత్రంగానే ఉంది, ప్రతి వస్తువు చిత్రంగానే ఉంది. ఈ చిత్ర విచిత్రాలు ఏంటో మనకు అర్థం కాకుండా ఉన్నాయి. గుమ్మలు చూసారా అసలు ఎంత బాగున్నాయో. ఒక పురాతనమైన వస్తువులు ఒక చోట ఉంటే అవి చూడటానికి మనకి ఎంత ఆనందం ఉంటుంది. నేను వెళ్ళండి చాలా చూసి ఆశ్చర్యపోయాను. అసలు సేకరణ ఎలా చేశారు వీళ్ళు. పూర్వకాల లైట్లు, పూర్వకాల లైట్లు, పూర్వకాలం అనేటువంటి ఈ వస్తువులు చూసారా, క్యాన్లు. అబ్బా నిజంగా తాళాలు చూడండి, అప్పుడు భజన తాళాలు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర, భజన తాళాలు కూడా ఉన్నాయి చూసారా. ఇదిగోండి, ఇది కూజా టైప్లో ఉండేది అప్పట్లో. దీన్ని మరి సాంబ్రాణి కానీ దేనికైనా ఉపయోగించుకుంటారు. ఇదిగోండి కత్తులు చూసారా, అసలు రకరకాల కత్తులు మాట. ఎన్ని టైపులు ఉన్నాయి, ఎక్కడ సేకరించారు. ఏనుగులు చెక్కతో తయారు చేసినవి, అసలు మామూలుగా లేదు మాట. ఇది ఈ క్యారేజీలు అండి, సుమారు వీటికి వయసు రెండు మూడు వందల సంవత్సరాల క్రితం అవ్వచ్చు. ఆ గరిటె ద్వారా లాక్ ఉందండి దానికి, ఆ గిన్నెలు పైన మాట. ఆ లాక్ తీస్తే గిన్నెలన్నీ ఓపెన్ అవుతుంది. నిజంగా ఒక్కొక్క దానికి మూడు వందల సంవత్సరాల పైనే ఉండొచ్చు. ఇవి అయితే ఇత్తడి క్యారేజీలు మాట, ఇవన్నీ కూడా ఇత్తడియే. దానికి లాక్ ఉంది, దీనికి లాక్ ఉంది. ఇదిగోండి, అప్పట్లో మనం ఇప్పుడు స్టీల్ బాక్స్లు వాడుతున్నాం కదా, అప్పట్లో ఇత్తడి బాక్సులు ఆడేవారు. చూసారు కదండి, ఆ ఇత్తడి బాక్స్ ఎంత బాగుందో. అది చూడటానికి చాలా బరువు కూడా ఉంది ఎక్కువ. నేను పట్టు చూశాను. ఇదిగోండి ఇత్తడి గరిటెలు. పూర్వకాలం ఎక్కువ ఇత్తడి గరిటెలతోటే వంటలు చేసేవారు. ఇదిగోండి మళ్ళీ ఇదొక టీ బాయ్ ఏనుగులతో ఉంది కదా. అస్సలు నీకు చూడటానికి చాలా అమేజింగ్గా ఉందండి. ఎందుకంటే ఈ వస్తువులని ఎక్కడ మనకు కనపడతాయో నిజంగా చాలా చిత్రంగా ఉంది. ఎక్కడ కనపడవి, కనపడటానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఎక్కడికక్కడ ఎవరికాళ్ళు భద్రపరచలేకపోతున్నారు. వీళ్ళు మళ్ళీ వాటిని పాలిచ్చేసి అలా పెట్టారన్నమాట. ఏనుగులు టీ బాయ్ అండి. అందమైన టీ బాయ్ని ఒక దాని మీద పెట్టుకుంటారు, డ్రెస్సింగ్ టేబుల్ మీద. అదండి ఈ సింహాలు ఉన్నది. ఇదిగోండి మళ్ళీ గరిటెలు చూసారు ఎన్ని ఉన్నాయో, అన్నీ ఇత్తడే. అస్సలు ఇత్తడి వస్తువులు అసలు మామూలుగా లేవు ఇక్కడ. అప్పడాల కర్ర కూడా ఇత్తడిదే ఉందండి. అసలు ఈ వస్తువులను చూస్తుంటే కన్ను చెదిరిపోని అంత బాగున్నాయి. ఈ ఏనుగులు కూడా అండి చక్కగా తయారు చేసి పూర్వకాలంలో ఫ్యాన్ అండి అది చూసారా, ఫ్యాన్ ఎంత బాగుంది అది. అది కూడా ఇత్తడిదే. మరి అప్పట్లో దాన్ని ఎలా తిప్పేవారో తెలియదు కానీ అది కూడా ఇత్తడిదే. బాగున్నాయి కదా వస్తువులని, మరచెంబులు, కత్తులు, అసలు చూడటానికి చాలా బాగుందండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిన ఈ వీడియో చూసి. మీరు కూడా మీ పిల్లలకు చూపించండి, పెద్దలకు చూపించండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు అరుదుగా మనకు దొరుకుతాయి. కానీ వీటిలో ఉన్న సామాను చాలా బాగుంది. ఇది ఎక్కడ ఉందంటే పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం వీరవాసరంలో ఉందండి. రైల్వే గేట్ దాటాక మావుళ్ళమ్మ ఫర్నిచర్ ఈ షాప్ పేరు. ఆ ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తానండి, చూడండి. వీళ్ళు మీకు ఏ వస్తువు కావాల్సినా వీళ్ళు మీకు ఇస్తారు. మీకు చాలా రీజనబుల్ రేట్లకే వీళ్ళు ఇస్తారండి. చూడండి, ఎందుకంటే ఈ వస్తువులన్నీ మనం చూడటం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుందండి నిజంగా. టీవాయిలు ఉన్నాయి, ఏనుగు దంతాలతో తయారు చేసి చాలా చాలా రకాలు ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయో. ప్రతి వస్తువు చాలా అమేజింగ్గా ఉంది చూడటానికి. అన్నీ కూడా మనకి ఎక్కడో కానీ కాబట్టి ఈ గంగాళాలు ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. ఈ గంగాళాలు క్లాస్గా ఉన్నాయి, చూడటానికి చాలా చిత్రంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. పురాతన కాల వస్తువులు మనకి ఎక్కడ కనపడవు, కనపడి మీకు చూపిస్తున్నాం. Please subscribe. అందరికీ నమస్కారం.